ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. కార్తీక పురాణం 24వ రోజు పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. పురంజయుని కథ ముగించిన అత్రి మహాముని అగస్త్యుని చూస్తూ, ఓ కుంభసంభవ, కార్తీక మాస వ్రత ప్రభావము ఎంత చెప్పినా ఎంత విన్నా కూడా తనివి తీరదు. నాకు తెలిసినంత వరకు పూర్తిగా చెప్తాను విను. గంగా గోదావరి మొదలైన పుణ్యనదుల్లో స్నానం చేసినందువల్ల, సూర్య చంద్ర గ్రహణముల సమయంలో స్నానం చేసినందువల్ల ఎంత గొప్ప ఫలితం కలుగుతుందో, అలాగే శ్రీమన్నారాయణుని నిజతత్వం తెలుసుకొని కార్తీక మాస వ్రతంలో శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మాలు చేసేవారికి కూడా అంతటి ఫలమే కలుగుతుంది. ద్వాదశి నాడు చేసే ధర్మకార్యాలు, దానాలు మొదలైన వాటికి ఇతర రోజులలో చేసే ఫలం కంటే 1000 రెట్లు అధికంగా ఉంటుంది. ఈ ద్వాదశి వ్రతం చేసే విధానం నీకు చెప్తాను విను. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భోజనం చేసి ఆ మరునాడు ఏకాదశి రోజున ఏ వ్రతము చేయకుండా కేవలం శుష్కమైన ఉపవాసం, అంటే కనీసం మంచినీరు కూడా తాగకుండా ఉపవాసం ఉండి, అంటే ఉపవాసమే వ్రతంగా చేయాలన్నమాట. ద్వాదశి ఘడియలు వచ్చిన తరువాతనే భోజనం చేయాలి. ఇలా చెయ్యటం వల్ల 1000 జన్మల పుణ్యం ఒక్క జన్మలోనే కలుగుతుంది అని చెప్పబడింది. దీనికి ఒక కథ ఉంది, చెప్తాను విను అంటూ ఈ విధంగా చెప్పటం మొదలుపెట్టారు. పూర్వం అంబరీషుడనే ఒక రాజు ఉండేవాడు. అతడు పరమ భాగవతోత్తముడు. ద్వాదశి వ్రతం అంటే అతనికి చాలా ఇష్టం. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా ఉపవాస దీక్ష అనే వ్రతం చేస్తూ ఉండేవాడు. అంటే ఏకాదశి నాడు పూర్తి ఉపవాసం ఉండి ద్వాదశి నాడు ద్వాదశి ఘడియలు రాగానే ద్వాదశి ఘడియలలో మాత్రమే ఒక బ్రాహ్మణునకు భోజనం పెట్టి తాను కూడా భోజనం చేస్తూ ఉండేవాడు. అదే విధంగా ఒక ఏకాదశి నాడు ఉపవాసం ఉన్నాడు. తెల్లవారి వచ్చిన ద్వాదశి నాడు ద్వాదశి ఘడియలు చాలా కొద్ది ఘడియలు మాత్రమే ఉన్నాయి. ఆ వ్రతాన్ని ముగించి బ్రాహ్మణునకు సమారాధన చేసి భోజనం చేయాలి అని అనుకున్నాడు అంబరీషుడు. ఇంతలో అనుకోని అతిథిగా దూర్వాస మహర్షి వచ్చాడు. అంతటి గొప్పవాడైన దూర్వాస మహర్షిని విడిచిపెట్టి భోజనం చేయలేడు కదా.
అందుకనే అంబరీషుడు అన్నాడు, స్వామి, నేను ద్వాదశి వ్రతంలో ఉన్నాను. ద్వాదశి గడియలు ఈనాడు చాలా స్వల్పంగా ఉన్నాయి. కాబట్టి మీరు త్వరగా నదికి వెళ్లి స్నానం చేసి రండి. మీకు భోజనం పెట్టి నేను కూడా భోజనం చేస్తాను అని వేడుకున్నాడు. దానికి దూర్వాసుడు అంగీకరించి అలాగే వస్తాను అంటూ నదికి స్నానానికి వెళ్ళాడు. మహర్షిని భోజనానికి పిలిచాడు కనుక అతనిని విడిచిపెట్టి భోజనం చేయకూడదు కనుక అంబరీషుడు దూర్వాసుడి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎంతసేపు అయినా దూర్వాసుడు రావడం లేదు. ద్వాదశి ఘడియలు చూద్దామా, చాలా తక్కువగా ఉన్నాయి. ద్వాదశి ఘడియలు దాటిపోయిన తర్వాత భోజనం చేస్తే ఏకాదశి ఉపవాస ఫలం అతనికి దక్కదు. అంతేకాకుండా పూర్వం చేసిన ఏకాదశి ద్వాదశి వ్రత ఫలాలన్నీ కూడా పూర్తిగా నశించిపోతాయి. ఏం చెయ్యాలి అని ఆలోచించాడు అంబరీషుడు. ఒకవేళ భోజనం చేసేద్దామా అంటే బ్రాహ్మణుని, అందున దూర్వాస మహర్షి వంటి సదాచార సంపన్నుడైన మహర్షిని భోజనానికి పిలిచి అతనికి భోజనం పెట్టకుండా తాను తినడం గృహస్థి యొక్క ధర్మం కాదు. మరి ఏం చెయ్యాలి అని చాలా సందిగ్ధంలో పడ్డాడు. ఒకవేళ భోజనం చెయ్యకపోతే ఎంతటి అపచారమో ఎంతటి నష్టమో అతనికి పూర్తిగా తెలుసు. ఒకవేళ భోజనం చేయకపోతే సాక్షాత్తు శ్రీహరి భక్తిని విడిచిపెట్టిన వాడినవుతాను అని ఆలోచిస్తూ ఏం చేయాలో అర్థం కాక ఈ విధంగా అనుకున్నాడు. బ్రాహ్మణునకు కోపం వస్తే శపిస్తాడు, శ్రీ మహావిష్ణువుకి కోపం వస్తే వ్రతఫలం చెడిపోతుంది. ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ బ్రాహ్మణ కోపాన్ని శ్రీ మహావిష్ణువు ఆపగలడు కనుక శ్రీ మహావిష్ణువుని సంతృప్తి పరచడమే మంచిది అని ఒకసారి భావించాడు. కానీ ఎందుకైనా మంచిదని బ్రాహ్మణ సహాయం కోసం వారిని తన సందేహానికి సమాధానం చెప్పమని అడిగాడు. అప్పుడు వారు ఈ విధంగా చెప్పారు. ఓ రాజా, నీ సందేహం సరి అయినదే. సాక్షాత్తు సదాచార సంపన్నుడు, తపోనిష్ట కలవాడు అయిన దూర్వాసుడు మహాకోపిష్టి. అతనిని భోజనానికి పిలిచి విడిచిపెట్టి భోజనం చేయటం సరి అయిన పద్ధతి కాదు. భోజన వేళ వచ్చిన అతిథి బ్రాహ్మణుడైనా కాకపోయినా కూడా అతనిని విడిచి భోజనం చేయటం ధర్మం కాదు. అందున మహర్షి చాలా గొప్పవాడు. అటువంటి వాడిని విడిచి భోజనం చేయకూడదు. అలాగే ఇక శ్రీహరి విషయానికి వస్తే ప్రతి ప్రాణి గర్భకుహరంలో కూడా అగ్నిదేవుడి రూపంలో పరమాత్మ ఉండి వారు భుజించిన తరువాత నాలుగు విధాలైన అన్నాలను జీర్ణం చేసి శరీరంలోని ఇంద్రియాలకు శక్తినిస్తాడు. కనుకనే అగ్నిరూపుడైన శ్రీ మహావిష్ణువు అన్ని దేవతా రూపాల కన్నా గొప్పవాడై పూజలు అందుకుంటూ ఉన్నాడు, వేద స్తోత్రాలను గ్రహిస్తూ ఉన్నాడు. ఒకవేళ నీవు ద్వాదశి ఘడియలలో భోజనం చేయకపోతే ఆ జఠరాగ్ని మరింతగా పెరిగి దేహంలో అసౌకర్యాన్ని కలుగజేస్తుంది. ప్రాణవాయువు వల్ల ఈ జఠరాగ్ని మరింత శక్తివంతంగా తయారవుతుంది. కాబట్టి నీవు సమయానికి అన్నము నీరు ఇచ్చి నీ గర్భకుహరంలో ఉన్న అగ్నిదేవుణ్ణి శాంతపరచాలి. ఒకవేళ అలా చేయకపోతే అది కూడా అధర్మమే అవుతుంది. కనుక ఓ రాజా, నీ శరీరము నీ మనస్సు ఏది సమ్మతిస్తాయో చూసుకుని ఆ విధంగానే నువ్వు నడుచుకో అని సలహా చెప్పారు. దానికి అంబరీషుడు బాగా ఆలోచించాడు. ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం ఏమిటో, అతను తీసుకున్న నిర్ణయానికి అతను ఏమి ఫలాన్ని అనుభవించాడో రేపటి పారాయణంలో తెలుసుకుందాం. కనుక ఇప్పటి వరకు మనం తెలుసుకున్న ఏకాదశి ఉపవాస వ్రత మహిమ గురించి, అలాగే ద్వాదశి ఘడియలలో ఆహారాన్ని తీసుకోవటం వల్ల జరిగే ఫలము ఫలితము గురించి తెలుసుకున్నాం కదా. ఈ 24వ రోజు కార్తీక పురాణ పారాయణం చదివిన నాకు, విన్న మీ అందరికీ కూడా ఆ ఫలం దక్కాలని కోరుకుంటూ ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. సర్వేజన సుఖినో భవంతు.